మెగా అల్లు ఫ్యామిలీల మధ్య దూరం పెరుగుతుందా అంటే అవుననే అంటున్నాయి సినీ వర్గాలు. ఈ రెండు ఫ్యామిలీల మధ్య గత కొంతకాలంగా విభేదాలు చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. గత ఏడాది జరిగిన ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. అప్పటి నుంచి మెగా, అల్లు అర్జున్ ఫ్యామిలీల మధ్య గొడవలు మొదలయ్యాయి. వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి నంద్యాల వెళ్లి మరీ అల్లు అర్జున్ తన మద్దతు ప్రకటించారు. మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్ను అండగా నిలిస్తే ఒక్క అల్లు అర్జున్ మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. అల్లు అర్జున్ మద్దతు ప్రకటించిన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో మెగా అభిమానులకు అల్లు అర్జున్ ఒక్కసారిగా టార్గెట్ అయ్యారు. ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్టుగా మారిపోయింది. పరిస్థితికి పైకంతా బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోపల మాత్రం వివాదాలు ఈ రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే సాగుతున్నట్టు కనిపిస్తుంది. అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 సినిమా సమయంలో కూడా ఆయనకు వ్యతిరేకంగా కూటమి ఎమ్మెల్యేలు, మెగా అభిమానులు మాట్లాడడం జరిగింది. మెగా ఫ్యామిలీకి క్షమాపణలు చెబితేనే పుష్ప 2 సినిమాను ఏపీలో విడుదలవుతుందని వార్నింగ్ ఇచ్చారు. పుష్ప 2 సినిమా ఇండస్ట్రీ హిట్ కొట్టినప్పటికీ మెగా హీరోలు ఎవరూ కూడా స్పందించలేదు. అల్లు అర్జున్ అరెస్ట్ ఎపిసోడ్లో కూడా మెగా ఫ్యామిలీ సైలెంట్గా ఉంది. రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్ ఎవరూ కూడా అల్లు అర్జున్ అరెస్ట్ గురించి స్పందించలేదు. ఇటీవలే గేమ్ చేంజర్ ఫ్లాప్ గురించి అల్లు అరవింద్ సెటైర్లు వేయడం జరిగింది. అయితే ఇప్పుడు చెర్రీ ఇన్స్టాగ్రామ్లో బన్నీని అన్ఫాలో చేయడంతో మరోసారి మెగా అల్లు క్యాంప్లో ఏం జరుగుతుందనే చర్చలు మొదలయ్యాయి. నిన్న మొన్నటి వరకు రామ్ చరణ్ తన ఇన్స్టాగ్రామ్లో అల్లు అర్జున్ని ఫాలో అవుతూ వచ్చారు. అయితే ఉన్నట్టుండి చెర్రీ తాజాగా బన్నీని అన్ఫాలో చేశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్గా మారింది. అయితే అల్లు అర్జున్ను చరణ్ అన్ఫాలో చేసినప్పటికీ ఆయన తమ్ముడు అల్లు శిరీష్ని మాత్రం ఫాలో అవుతుండటం గమనార్హం. మరోవైపు మెగా కోడలు ఉపాసన కొణిదెల తన ఇన్స్టాలో బన్నీని ఫాలో అవుతోంది. దీంతో చెర్రీ బన్నీ మధ్య ఏదో సమస్య ఉండి ఉండొచ్చని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అల్లు అర్జున్పై చరణ్కు అంత కోపం ఎందుకు? ఇద్దరి మధ్య ఎక్కడ తేడా వచ్చింది? అసలు ఏం జరుగుతుంది అనేది డిస్కషన్ జరుగుతుంది. రీసెంట్గా గేమ్ చేంజర్ సినిమా ఫ్లాప్ అనే అర్థం వచ్చేలా అల్లు అరవింద్ సైగ చేయడంపై మెగా అభిమానులు విమర్శలు చేశారు. అంతకుముందు ఓ ఇంటర్వ్యూలో చిరుత సినిమా యావరేజ్గా ఆడిందని, తన మేనల్లుడి మీద ప్రేమతో మగధీర సినిమాపై భారీ బడ్జెట్ ఖర్చు చేసినట్లుగా చెప్పడంపైన ట్రోల్ చేశారు. దీంతో అల్లు అరవింద్ తన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చారు. చరణ్ తనకు కొడుకులాంటోడని, చరణ్ నాకు ఏకైక మేనల్లుడు, నేను అతడికి ఏకైక మేనమామను, ఎమోషనల్గా చెబుతున్నా, దయచేసి మమ్మల్ని వదిలేయండి. చరణ్తో నాకు మంచి రిలేషన్షిప్ ఉంది. ఏదో పొరపాటున నేను అలా సైగ చేశాను, అలా చేసి ఉండకూడదు అన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు బన్నీని చెర్రీ అన్ఫాలో చేయడం చర్చనీయాంశంగా మారింది.